Praise the Lord. మరి నేటి దినము శుభ శుక్రవారం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మరి ఆయన ఎన్నో వేదనలుంది, ఆయన శిలువపై మరణించినటువంటి ఈ యొక్క శుక్రవార దినాన్ని శుభ శుక్రవారంగా పరిగణించడం జరిగింది. మరి శుభ శుక్రవారం అంటే మరి తెలుగులో శుభము లేదా మంచి అనే పదాలు వాడుతూ ఉంటాం. మరి ఆయన యేసు ప్రభు వారు ఈ లోకములో మన కొరకు శిలువపై మరణించిన దాన్ని శుభము అని ఎలా అనుకోవాలి? మరి ఈ విషయాన్ని గురించి మనం ఆలోచించినట్లయితే శుభము అనేది ఏ విధంగా అవుతుంది అనేది మనం ఒకసారి ఆలోచిస్తాం. మరి ఆయన ఈ లోకంలో జీవించడానికి వచ్చినప్పుడు ఆయన రావటానికి గల అసలు కారణం ఏమిటి అనేది మనం తెలుసుకోవాలి. ఎన్నోసార్లు మరి ఈ లోకంలో జీవించినటువంటి ప్రభు నా అంతటా నేను రాలేదు, కానీ తండ్రి చిత్తాన్ని నెరవేర్చటానికి నేను ఈ లోకానికి వచ్చాను అని ఆయన తెలియచేయడం జరిగింది. మరి తండ్రి యొక్క చిత్తం ఏమై ఉన్నది అనేది మనము ఒకసారి గ్రహించినట్టయితే, మరి ఈ లోకములో ఉన్నటువంటి జనాంగం అంతా కూడా మరి ఆయన చేతుల ద్వారా సృష్టించినటువంటి ఈ జనాంగము నశించిపోచుంటే వారు నశించి వారిని రక్షించడం కోసము తను ఎంతగానో ప్రేమించినటువంటి తన కుమారును ఈ లోకంలోకి పంపించడం జరిగింది. మరి ఆయన యొక్క ప్రత్యేకత ఏమిటంటే, మరి ఆయన ఇప్పుడు ఇక్కడ జీవిస్తున్నటువంటి ప్రజల కోసము ఆయన రక్తాన్ని చిందించి ఆయన రక్తములో మన పాపములను కడగటానికి ఈ లోకానికి పంపించాడు. మరి ఆయన యొక్క ప్రభువు ఈ లోకానికి రావటానికి గల తండ్రి ప్రణాళిక ఏమై ఉన్నదంటే మనల్ని పాపము నుండి విడిపించాలనేటటువంటి ముఖ్య కారణం. అలాగే యేసు ప్రభు వారు ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఆయన చేసినటువంటి ప్రతి ఒక్క బోధ కూడా పరలోక రాజ్యానికి సంబంధించినటువంటి మర్మాల గురించే అనేక ఉపమానాల ద్వారా ఆయన బోధించడం జరిగింది. మరి ఆయన రాజ్యాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి వచ్చాడు. ఆయన రాజ్యము ప్రేమ కలిగిన రాజ్యముగా ఆయన తెలియచేస్తున్నాడు. మరి నీ రాజ్యము ఎటువంటిది అని ఆయన అడిగినప్పుడు ఆయన మరి నీతి న్యాయములు కలిగినటువంటి రాజ్యము నా రాజ్యం అని తెలియచేస్తున్నాడు. మరి ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నీతి న్యాయము కలిగినటువంటి ఆ రాజ్య స్థాపన కోసము మరి తండ్రి తనను ఇక్కడికి పంపించడం జరిగింది. మొదటిగా ఆయన రాజ్యాన్ని ఇక్కడ స్థాపించడానికి, రెండవది ఆయన పాపము నుండి మనల్ని విడిపించడానికి ఆయన క్రయధనముగా తన రక్తపు మరి సిలువపై కార్చి చివరి రక్తపు బొట్టు వరకు ఆయన మన కొరకు చిందించడం జరిగింది. అందుకే మరి దీన్ని శుభ శుక్రవారం అన్నారు. మరి శుభము ఏమి కలిగింది అంటే మనల్ని పాపము నుండి విడుదల చేయటానికి మరి ఆయన ఈ లోకమునికి వచ్చాడు. అలాగే ఆయన రాజ్యమును యావత్తపరచడానికి, ఆ రాజ్యాన్ని మన మధ్యలో ఏర్పాటు చేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన చేసినటువంటి ఆ త్యాగము వలన ఆయన రాజ్యం ఇక్కడ స్థిరపరచబడింది. మరి ఎక్కడైతే దేవుని ప్రేమ కనపడుతుందో ఆ రాజ్యము అక్కడ ఉంటుంది. కాబట్టి మరి ఆయన వచ్చినటువంటి పనిని మరి ముగించుకొని మరి పరలోకానికి మరల తిరిగి వెళ్ళడం జరిగింది. కాబట్టి నేటి దినము శుభ శుక్రవారంగా మరి మనమందరం కూడా ఆయన్ని స్తుతిస్తూ ఉన్నాము. మరి ఆయన ప్రేమని గురించి మనము మాట్లాడేవారిగా ఉండాలి. మరి ఆయన ప్రేమ మరి మన ప్రాణము, తన ప్రాణాన్ని కూడా మన కొరకు పెట్టడానికి తెగించి ఈ లోకానికి వచ్చాడు అనే విషయాన్ని మనము గ్రహించి మరి ఆయన రాజ్యాన్ని వెతుకుదాము. ఆయన యొక్క మరి చిత్తాన్ని మనము నెరవేర్చేవారిగా ఉందాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.